హాయ్, హలో, నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు లివింగ్ రిలేషన్ గురించి మాట్లాడబోతున్నాము. లివింగ్ రిలేషన్ అంటే ఏమిటి, దీని గురించి చర్చించబోతున్నాము. లివింగ్ రిలేషన్ అంటే కొన్నాళ్ళు మనము దాన్ని అదే ఏదో ఒక విధంగా ఉంచుకునేటట్టు ఉంటే దాన్ని లివింగ్ రిలేషన్ అంటారు. రెండవది, రెండవ పెళ్లి సంబంధం గురించి మాట్లాడతాము. రెండవ పెళ్లి సంబంధం కూడా మా దగ్గర లభించబడుతుంది. మరియు మొదటి పెళ్లి ఈ సంబంధం కూడా మా దగ్గర లభిస్తుంది. ఈ అమ్మాయి పేరు వసంత. ఈమె వయసు 27 సంవత్సరాలు ఉంటుంది. ఆ అమ్మాయిది సూర్యాపేట స్వగృహం అంటుంది. వాళ్ళు తల్లి కానీ తండ్రి కానీ ఎవరు లేనందున వాళ్ళ యొక్క బాబాయి మాయకు మ్యారేజ్ బ్యూరో తరఫున ఆ అమ్మాయిని ప్రొఫైల్ ఇవ్వటం జరిగింది. మీరు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మాకు సంప్రదిస్తే మేము ఖచ్చితంగా ఈ అమ్మాయిని మీకు లివింగ్ రిలేషన్ రూపంలో కానీ రెండవ పెళ్లి సంబంధంలో కానీ మీకు అందజేస్తామని చెప్పి కోరుకుంటున్నాము. మీరు ఎవరైనా సరే మంచివారు ఉంటే, చేసుకోవాలి అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మాకు సంప్రదించండి. ఈ అమ్మాయిని మీకు లివింగ్ రిలేషన్ కానీ పెళ్లి సంబంధం.